సమిష్టి కృషితోనే స్వచ్ఛ సుందర చల్లపల్లి సాధ్యపడిందని సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి అన్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రత్యేక అతిథిగా న్యూఢిల్లీలో పాల్గొన్న చల్లపల్లి పంచాయతీ సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారికి పౌర సన్మానాన్ని బుధవారం రాత్రి పంచాయతీ కార్యాలయ ప్రాంగణంలో ఎండీఓ చేకు చినరాట్నాల అధ్యక్షతన నిర్వహించారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్విరామంగా కొనసాగిస్తున్న కన్వీనర్లు డాక్టర్ డిఆర్కే ప్రసాద్, టి పద్మావతి సేవలను ఈ సందర్భంగా పలువురు వక్తలు కొనియాడారు. పంచాయతీ కార్యదర్శి పేర్ని మాధవేంద్రరావు పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో సర్పంచ్ కృష్ణకుమారి, రాజేంద్ర దంపతులను పలువురు ప్రముఖులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో M P P Kota Vijayaradhika, vice M P P Morla Rambabu, E O R D Burepalli Ashok, sanitary inspector Kalathoti Sudhakar, Swachh Sundara Challapalli పెద్దలు ప్రాతూరి శాస్త్రి, మాలెంపాటి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు గౌరవ ఎంపీడీఓ గారు అండ్ ఈఓఆర్డి గారు కూడా వారిని సత్కరిస్తారు. మండల పరిషత్ తరఫు నుంచి వారు సన్మానిస్తారు.
సార్ మీరే సార్, ఎండి గారు ఇటండి.
ఇప్పుడు గౌరవ ఎంపీడీఓ గారు అండ్ ఈఓపిఆర్ఎస్ఆర్డి వారు కూడా సన్మానిస్తున్నారు మండల ప్రజా పరిషత్ తరఫు నుంచి.
మీరు ఢిల్లీ కాదు ఇంకెక్కడికైనా వెళ్తారనేవాళ్ళు. మరి ఒకసారి ఎస్ఎల్ఆర్ఎం ప్రోగ్రామ్ చేసేటప్పుడు మేడం గారు నాతో కాదు, నాతో అంటే పొగిడినట్టు ఉంటుంది, వాళ్ళ స్టాఫ్తో అన్నారంట, పిచ్చి మొహందా ఎండలో పనిచేస్తా నల్లగా అయిపోతే ప్రాణం జాలేస్తుందని. అట్లా ఎవరు అనగలరు మనల్ని? ఒక అమ్మ మాత్రమే అనగలదు ఒక అమ్మాయి గురించి. అలా అన్నప్పుడు నాకు సంతోషంతో పాటు ఏడుపు కూడా వచ్చింది. నన్ను మెచ్చుకున్నారా, నేను చేసే కష్టాన్ని గుర్తించారా మేడం గారు అని. ఏమిచ్చి చల్లపల్లి గ్రామస్తులు ఆ దంపతులకు రుణం తీర్చుకోగలం? కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు, వారి పూర్వీకులు ఇచ్చిన ఆస్తి ఖర్చు పెట్టారు, వారి బిడ్డలు కూడా ఇద్దరు రత్నాలు. ఏమన్నారంటే, మీరు మీరు సంపాదించింది స్వచ్ఛ చల్లపల్లికే ఖర్చు పెట్టుకోండి, మాకు ఆస్తులుగా ఏమి ఇవ్వద్దని అన్న ఆ బిడ్డలకు కూడా చిన్నాళ్ళైనప్పటికీ కూడా మనందరం కూడా ఎంతో రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియచేస్తూ, మరి వారి ఆరోగ్య రీత్యా, వారి వయసు రీత్యా, వారికి ఉన్న ప్రాక్టీస్ రీత్యా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చల్లపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్లు ఉంటారు, వెళ్తారు. ఐదు కా ఐదు సంవత్సరాలే వాళ్ళ కాలపరిమితి. కానీ గ్రామ పంచాయతీ స్వచ్ఛ సుందర చల్లపల్లి టీం ఎప్పుడు కూడా ఒక చేత్తో చప్పట్లవు, రెండు చేతులు, ఒక చల్లపల్లి గ్రామ పంచాయతీ, ఇంకోటి స్వచ్ఛ సుందర చల్లపల్లి. ఈ క్లాప్స్ ఎప్పుడు కూడా మోగుతానే ఉండాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి అన్ని వేళలా కూడా అన్ని విషయాల్లో కూడా మనకి వ్యాపార కూడలైన చల్లపల్లి పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా వివిధ తాలూకాల నుంచి అందరూ కూడా ఇక్కడ వ్యాపారం చేసుకుని వెళ్తారు. వారిని కూడా కొన్నిసార్లు విసుక్కోవడం జరుగుతుంది, చెత్త వేయొద్దు, అక్కడ వేయొద్దు, ఇక్కడ తీయొద్దు అని. వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా పంచాయతీ మాటని గౌరవించి మన వ్యాపారవేత్తలు, మన వాణిజ్య సోదరులు, అలాగే మరి వైశ్య సోదరులు అందరూ కూడా మనకు సహకరించి నైట్ షిఫ్ట్ చేసే బండి రాష్ట్రంలో ఎక్కడ కూడా నైట్ షిఫ్ట్ లేదంటే ఢిల్లీలో చాలా ఆశ్చర్యపడ్డారు. అలాగే మరి మోడీ గారు స్వచ్ఛ స్వచ్ఛ భారత్ పిలుపునిచ్చినప్పటి నుండి కూడా మన చల్లపల్లిలో జరుగుతూ ఉందంటే చాలా మంది ఆశ్చర్యపడ్డారు. అదేవిధంగా ఓడి ప్ల ఓడిఎఫ్ ప్లస్ మనకి టూ థౌజండ్ ఎయిటీన్లోనే మనం చేసామంటే వాళ్ళందరూ కూడా చాలా నోరెళ్ళు పెట్టారు. ఎందుకంటే మనం నిజంగా చేసినయే చెప్పుకున్నాం, చేసినయే చెప్పుకున్నాం. ముగ్గురు పంచాయతీ సర్పంచ్లను కూడా కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి నోడల్ ఆఫీసర్స్ అడిగారనమాట, మీరేం చేస్తారు, మీరేం చేస్తారు, మీరేం చేస్తారని. ముగ్గురం కూడా చెప్పాం, నేను ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుందండి మాకని మనం జరిగే చెప్పాను. వాళ్ళు కూడా చెప్పారు, మీరు ఎంత వస్తుంది ఆదాయం, మీరు ఎంత ఖర్చు పెడతారని అడిగారు ఒక సర్పంచ్ని. మా వారు చూసుకుంటారండి, ఆ లెక్కలు నాకు తెలియదు అన్నారు ఆవిడ. ఇంకొక ఆవిడ పెద్ద ఆవిడ చిట్టమ్మ గారు, ఆవిడంటే మాది అంతా సెక్రటరీ గారు చూసుకుంటారండి, ఎక్కడికన్నా రమ్మంటే నేను వెళ్ళొస్తానన్నారు. వాళ్ళు అన్నారు తర్వాత అసలు మీ ఇద్దరిని ఎవరు పిలిచారు, ఎట్లా పిలిచారు, ఎలా చేశారు అని అన్నారు. తర్వాత ఉమెన్ ఎంపవర్మెంట్ అని మోడీ గారికి గుజరాత్ మీద, రాజస్థాన్ మీద, ఉత్తరప్రదేశ్ మీద ఉన్న ప్రేమ వాళ్ళు ఈ ప్రొజెక్ట్ చేశారు, మనం చేయలేదని నాకు చాలా కోపం వచ్చింది. నా బ్లూటూత్ పెట్టుకుని అందరిని అడిగాను, అసలు వాళ్ళు ఏం చేయలేదు. సర్పంచ్ ఇక్కడ సీట్లో కూర్చున్నారు, ఎదురుగా ఒక పది మంది బుట్టలు అల్లేవాళ్ళు, ఒక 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 సర్పంచ్ తాలూకా అయితే ఒక పది మందికి కుట్టు మిషన్ నేర్పించేవాళ్ళు. అది ఆడవాళ్ళకి స్వయం ఉపాధి నేర్పించినట్టు అనమాట. అది మోడల్ విలేజ్ అనమాట. అట్లా మనవి చూస్తే అసలు ఎంత ఆశ్చర్యం వేసేదో, నేను దాన్ని ప్రొజెక్ట్ చేయలేకపోయానని చాలా బాధేసింది. ఇందుమూలంగా నేను అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఎంతోమంది కష్టపడితే మాత్రమే అందరి తరపున సర్పంచ్ ఒక్కటే ఢిల్లీ దాకా వెళ్లాల్సి వచ్చి వెళ్ళింది. దాన్ని పంచాయతీరాజ్ మినిస్టర్ గారు చాలా గౌరవంగా, పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, తర్వాత వారి పిఎస్ మమతా వర్మ గారు, తర్వాత భట్టాచార్య గారు, వీళ్ళందరూ నేను తీసుకొని వచ్చేస్తుంటే షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇంకో గొప్పదో చిన్నదో, నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూతుర్ని, నాన్నగారు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అనమాట. నేను కూడా ఢిల్లీలో పుట్టానప్పుడు నాన్న ఎక్స్ సర్వీస్ మిలిటరీలో చేస్తున్నప్పుడు కృష్ణాష్టమి రోజు పుట్టానని కృష్ణకుమారి అని సిక్కులాళ్ళు పేరు పెట్టారంట. మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి ఢిల్లీ అనేది నేను పర్యాటకంగా వెళ్తాను కానీ గౌరవమైన హోదాలో గౌరవంగా వెళ్తానని నేను అనుకోలేదు. మరి పంచాయతీరాజ్ మినిస్టర్ రాజీవ్ రంజన్ సింగ్ గారి చేతుల మీదుగా పురస్కారం తీసుకోవటం అది చల్లపల్లికి, స్వచ్ఛ సుందర చల్లపల్లికి, డాక్టర్ గారి దంపతులు ఇద్దరికీ కూడా కలికితురాయిగా నేను భావిస్తూ, ఇది నాకు వచ్చింది కాదు వారి సేవకు వచ్చిందిగా ఈ సందర్భంగా నేను తెలియచేస్తూ, మాకు ఇంకా బాధ్యత పెంచింది ఈ పురస్కారం అనేది. ఈ విషయాల్లో నాకు సహకరించిన నా సోదరులందరూ కూడా, నేను చాలామందిని పేరు పెట్టే పిలుస్తా, ఎందుకో నాకు అలా ఇష్టం. పేరు పెట్టి పిలిచినప్పుడు మళ్ళీ మా వాళ్ళు మేడం అనలేరు కదా, సో అక్క అంటారు. అది నాకు అత్యంత ఇష్టమైనది. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలామంది అక్క అనే సంబోధనతో ఉంటారు. అది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చే విషయం. అదేవిధంగా మరి శానిటరీ సిబ్బంది విషయానికి వస్తే, మొన్న హైవే మీద ఒక యాచకురాలి మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా అయిపోయింది. ముక్కలు ముక్కలుగా అయినప్పుడు దాన్ని ఎవరు తీయాలి? సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చారు, మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు వెళ్ళారు, మా పంచాయతీ సిబ్బంది డ్రైన్ తీస్తాడు ఇసాక్ అని, తనకు తోడు తిరుపతి ఏనానండి, తిరుపతి, వాళ్ళిద్దరూ కూడా ఆ ముక్కలు ఒక్కొక్క దాన్ని ఏరి మూట కట్టి దాన్ని అంబులెన్స్ వ్యాన్లో పెట్టారు. ఎవరైతే చేయగలరండి ఈ పని? ఎన్ని వేలిస్తే చేయగలరండి? అత్యంత ఎక్కువ శాలరీ ఇచ్చేదిగా చల్లపల్లి గ్రామ పంచాయతీ మా సిబ్బందికి, అది కూడా చాలా తక్కువ అని ఈ సందర్భంగా నేను భావిస్తూ, ప్రతి ముక్కని ఏరి మూట కడితే ఎస్ఐ గారు అంటున్నారు, ఆ అమ్మాయికి సంబంధించిన క్లాత్లో కట్టారేంటి, అవి నాకు అక్కడ స్టేషన్లో సబ్మిట్ చేయాలన్నాడు. మరి వీళ్ళు ఎందులో వేసుకెళ్తారు అవనిగడ్డ హాస్పిటల్కి? ఆ ముక్కలు ఏంట్లో కడతారు? వాళ్ళు ఏమి ప్రొవైడ్ చేయకపోగా దూరంగా నుంచొని మా సిబ్బంది చేస్తే వాళ్ళకి సంబంధించిన బట్టలు అక్కడ మా స్టేషన్లో సబ్మిట్ చేయాలి, అందులో మూట కట్టారేంటన్నారు. అది మూట కట్టి అంబులెన్స్లో పెట్టారు. అంత పనిని త్యాగాన్ని చేశారు. ఎంత చెప్పినా కూడా పదవిలో రావచ్చు రాకపోవచ్చు, ఏ పదవి కూడా వస్తాయి అనుకోలేదు నేను. ఎందుకంటే నాకంటే కూడా అర్హులు, నాకంటే కూడా ఘనమైన వాళ్ళు, నాకంటే కూడా ఆస్తి అంతస్తులు ఉన్నాళ్ళు, నాకంటే కీర్తి. పొగిడేవాడు పరాయివాడు, తెగిడేవాడు తనవాడని. పొగిడేవాడి కంటే నేను చాలా మందికి ఇష్టాలుగా ఉండకపోవచ్చు, ఎందుకంటే నేను ఎప్పుడు స్ట్రైట్గా మాట్లాడతానని అలా అని నేనే అనుకుంటాను. ఏ ఎందుకు ఎవరిని మెప్పించలేకపోతున్నానా అనిపిస్తా ఒక్కొక్కసారి. కానీ నేను చేసేది కరెక్ట్ అనుకున్నప్పుడు కొంతమందికి ఇబ్బంది అయినప్పటికీ కూడా అదే దారిలో వెళ్ళటానికి నేను ఇష్టపడతాను. ముఖ్యంగా నేను ప్రతి స్టేజ్ మీద చెప్తూ ఉంటా, ఏ కార్యక్రమంలో అయినా మా స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యక్రమాలలో ప్రతిసారి చెప్తా ఉంటా. ఎందుకంటే ఏమనంటే నేను రాజకీయ నాయకురాలుగా రాజకీయంగా కాకుండా స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తగానే ఎక్కువ నేను గౌరవాన్ని పొందుతూ ఉంటాను. అదే నాకు ఆనందం అని కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. అది ఎప్పటికీ కూడా నిజం అన్నమాట. ఎందుకంటే నేను రాజకీయాల్లోకి రాకముందు నుంచే స్వచ్ఛ సుందర చల్లపల్లి కార్యకర్తని.
ఒక కార్యకర్తగా చల్లపల్లి ప్రజలందరూ కూడా నన్ను గమనించి మరి రాజకీయంలో నాకు సపోర్ట్ చేయడం జరిగిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతిసారి కూడా వెళ్ళిన ప్రతిసారి కూడా నేను చాలా గర్వంగా చెప్తాను నేను ఒక కార్యకర్తనని. అన్ని విషయాల్లో నాకు అందంగా నరేషన్ చేసి మాట్లాడడం రాదు, అందంగా మాట్లాడడం అంతకంటే రాదు. చెప్పాలనుకున్నది ఒక్కొక్కసారి చెప్పడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితులు. చల్లపల్లిని సుందరీకరణలో భాగంగా మేడం గారు ఎలా చేస్తున్నారో స్వచ్ఛంగా ఎలా చేయాలని డాక్టర్ గారు అనుకున్నప్పుడు మొదట్లో ఒక్కొక్క కమ్యూనిటీల దగ్గర మీ-, మీటింగ్ పెట్టేవాళ్ళు సార్. అలా మీటింగ్ పెట్టినప్పుడు పెద్దలు కొంతమంది స్వచ్ఛ చల్లపల్లి సాధించాలంటే మరి ఓడిఎఫ్ ప్లస్ అవ్వాలంటే జడ్పీటీసీ గారి బజార్ ఒకటి చేస్తే అంతా అయినట్టేను అన్నారు. అయితే అప్పుడు అనుకున్నా నిజంగానే కదా, అక్కడ మూడు ప్రాశస్త్యమైన ప్రదేశాలు, ఒకటి అంకమ్మ తల్లి దేవాలయం ఉంది, మరి ఆడపిల్లలు ఎంతోమంది మండలంలో ఉన్న తల్లిదండ్రులందరూ కూడా ఎంతో ఆశలు పెట్టుకొని గర్ల్స్ హాస్టల్లో చదివించే తల్లిదండ్రులు పెట్టిన గర్ల్స్ హాస్టల్ ఉంది. అంత బైపాస్ రోడ్డు, ముఖ్యంగా మెయిన్ రోడ్డు కాకుండా బైపాస్ రోడ్లు వివిధ రకాలుగా తిరిగే వాహనాలు ఉంటాయి. మూడోది నాలుగోది హిందూ బరియల్ గ్రౌండ్ అన్నమాట. హిందువులు శ్మశానానికి తీసుకెళ్లే వాళ్ళు ఆ దారి నాలుగు రోడ్ల జంక్షన్కి వచ్చిన తర్వాత ఆ పార్థివ దేహం అమ్మటే వచ్చిన వాళ్ళు ఏ నలుగురు ముఖ్యులు ఉండేవాళ్ళు, పాడి మోసేవాళ్ళు మాత్రం ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు అక్కడి నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకంటే అంత దుర్గంధభరితమైన దారిలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు చాలా బాధేసేది. అక్కడ వాడేది ఎవరంటే నా వార్డులో ఉన్న ఆడపిల్లలందరూ కూడా బహిరంగ మల విసర్జనకి వస్తూ ఉండేవాళ్ళు అనమాట. నిజమే కదా, దాన్ని ఎలా రూపుమాపాలి, ఎలా చేయాలి? మరి జడ్పీటీసీగా పదకొండు పంచాయతీలకి ప్రతినిధిగా ఉన్నాను, నా వార్డులోనే నేను బాగు చేసుకుని చేయలేనప్పుడు ఎలాగా అని ఆలోచించినప్పుడు డాక్టర్ గారు అన్నీ చేస్తున్నారు శుభ్రంగా, మరి ఇంకా ఏం చేయాలి, నా ఒక్కదాని వల్ల కాదు, ఎవరి సలహా తీసుకోవాలని సార్ని అడిగాను. అడగాల వద్దా, అంత పెద్ద ఆయన ముందు ఈ మాట పెడితే ఏం బాగుంటుందని చాలా బెరుగ్గానే అడిగాను. సార్, మా బజారు బాగు చేస్తానికి మీరేమన్నా సహకరిస్తారా, మన కార్యకర్తలు తీసుకొని మనం కూడా చేద్దామని అడిగినప్పుడు రెండో మాట మాట్లాడకుండా కృష్ణకుమారి గారు ఇలా అడిగారు, మరి నేనైతే వెళ్తున్నా, నాతో పాటు వచ్చేవాళ్ళు రండి, రేపొద్దున ప్రోగ్రాం అక్కడ మనం శుభ్రం చేయాల్సింది అని సార్ ముందడుగు వేస్తే దానికి మరి ఇక్కడ మన దాసి సీతారామరాజు గారు ఈఓఆర్డీగా చేసి రిటైర్ అయ్యారు, ఆయన మా ఈఓ గారు, ఇంకా అందరూ కూడా ఆయన వెంటే గాంధీ గారు వెంటే మేమన్నట్టుగా అందరం కూడా పారలు తీసుకొని చీపుర్లు తీసుకొని మా వార్డులో ఉన్న ఆ భయ భయంకరమైన మహ-, బహిరంగ మల విసర్జన ప్రాంతాన్ని శుభ్రం చేసుకున్నాం. ఆ విధంగా మరి ఎంతో ఎన్నో కార్యక్రమాలు ముందు వారి రోడ్డు బజార్కి ఎలాగంటే నమస్కారం చేసి వాళ్ళ సిబ్బంది వాళ్ళ స-, వాళ్ళ స్టాఫ్ వాళ్ళు కూడా నమస్కారం చేసి అమ్మా ఈ రోడ్డు పాడు చేయొద్దు అని నమస్కారం చేసి చెప్పేవాళ్ళు. అంత అంత పెద్ద డాక్టర్ గారు మరి అంత దీనంగా చాలా గ- గౌరవంగా మర్యాదగా చెప్పినప్పుడు నేనెందుకు చేయలేను, నేనెందుకు చేయకూడదని వారి సహకారంతో నేను ఇంత పదమూడు పద్నాలుగేళ్ల రాజకీయంలో నేను సాధించిన అచీవ్మెంట్ ఏంటంటే వారి సహకారంతో మా బజార్ని శుభ్రంగా సుందరమైన రహదారిగా మార్చుకోగలగటం నేను పెద్ద అచీవ్మెంట్గా భావిస్తాను. ఎందుకంటే మేము ఎన్నోసార్లు అక్కడ ముక్కు మూసుకొని, ఇక్కడ ముక్కు మూసుకున్న వాళ్ళు రోడ్డు దాటిన తర్వాత బళ్ళ మీద వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళే ఆ ప్రదేశంలో మేము స్వచ్ఛ కార్యక్రమం చేస్తూ అనేక సార్లు కాఫీలు తాగాం, స్నాక్స్ తిన్నాం. ఆ ప్రదేశంలో అది అలా అవుతుందని కూడా మేము అనుకోలేదు. దానికి సహకరించిన పూజ్యులు పెద్దలు మాన్యులు డాక్టర్ డిఆర్కే ప్రసాద్ గారికి శతధా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇందుకు సహకరించిన కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా, ఎందుకంటే స్వచ్ఛ సుందర చల్లపల్లిలో మేము అందరం కూడా చేసింది అదే గొప్పది. ఎందుకంటే అంత దారుణమైన పరిస్థితిని చూసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారో లేదో కానీ అది చాలా ఇబ్బందికరమైన రహదారి. అదొక్కటి నేను మాత్రం మర్చిపోలేనిది. దానికి సహకరించిన పెద్దలందరికీ, ఆనాడు నాతో పాటు డాక్టర్ గారితో పాటు నడిచిన ప్రతి ఒక్కరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి అందరమీ కలిసి చేసిన ఎన్నో విజయాలు ఉన్నాయి, అన్నిట్లో కంటే కూడా ఇది గొప్పదని నేను ప్రస్తావిస్తున్నా. అదేవిధంగా మరి నా పాలకవర్గం గురించి చెప్పాలంటే పాలకవర్గ సభ్యులు దొడ్లో గొడ్లన్నాక మరి తన్నుకోకుండా ఉండవు. అలాగే ఒక ఇంట్లో అన్నదమ్ములకే పడినప్పుడు పద్దెనిమిది ప్రాంతాల్లో నుంచి వచ్చిన పాలకవర్గ సభ్యులు చిన్న చిన్న విషయాలు విభేదించినప్పటికీ కూడా ఏ తీర్మానం కూడా ఆపలేదు, ఏ ఎజెండాలో ఇబ్బంది కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. తీర్మానాన్ని తీర్మాన ఆమోదం పరిచారు. అదేవిధంగా జనరల్ బాడీలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటి వరకు చేసిన తీర్మానాలన్నింటిలో కూడా వారి సహకారం మరువలేనిది. ఎందుకంటే అనేక విషయాల్లో ఒక్కొక్కసారి పాలకవర్గ సభ్యుల్ని సంప్రదించకుండానే ఎజెండాలు పంపించిన రోజులు కూడా ఉన్నాయి. అంతా మన మంచికి అనుకుని తీర్మానించిన పాలకవర్గ సభ్యులకు కూడా మూలంగా సం- ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నా శానిటరీ సిబ్బంది శానిటరీ సిబ్బంది.